ఆగస్టు ముప్పై మనకి శ్రావణ మాసంలోనే చివరి శ్రావణ శుక్రవారం వస్తుంది. ఈ శుక్రవారం రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలానే ఈ శ్రావణ మాసంలో ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతం చేయడం వీలు కుదరని వాళ్ళు ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజు ఏ విధంగా అమ్మవారిని పూజించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సంప్రదాయంలో శ్రావణమాసం అంటే ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఆ లక్ష్మీదేవికి శ్రావణమాసంలో వచ్చే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారం అంటే ఎంతో ప్రీతికరం. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతాలు నోములతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజిస్తూ ఉంటారు. శ్రావణమాసం రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాము. కాని ఆ రోజు వీలు కుదరని ఆడవాళ్లు ఈ చివరి శ్రావణ శుక్రవారం ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా శ్రావణ శుక్రవారంకి ముందు రోజు గురువారం రోజు ఇంటిని అంతా శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం రోజున ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పద్మం ముగ్గును వేయండి. ఆ తర్వాత మీ ఇంటి గడపకి పసుపు కుంకుమలు అలంకరించి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించండి. మీ ఇంటి గడప పైన రెండు వైపులా కూడా కొన్ని పచ్చిపాలను ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. పూజ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలు అన్నీ కూడా శుక్రవారానికి ముందు రోజు శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజు ముందుగా దేవుని ఫోటోలు అన్నిటికీ కూడా గంధం కుంకుమ అలంకరించండి. అలానే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలను సిద్ధం చేసుకుని ఉంచుకోండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు అష్టదళ పద్మం ముగ్గును వేయండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు కలసం ఆనవాయితీ ఉన్నవాళ్లు ఒక కేజీ బియ్యం పోసి ఆ బియ్యం పైన కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ కలసం లోపల నీటిని పోసి అందులో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, కొన్ని పూలు, అక్షంతలను ఉంచండి. దానిపైన కొబ్బరికాయని పెట్టి ఆ కొబ్బరికాయకు ఒక జాకెట్ ముక్కని చుట్టండి. దాని చుట్టూ కూడా మామిడి ఆకులు అలంకరణ చేయండి. కలసం ఆనవాయితీ లేని వాళ్లు ముందుగా పసుపుతో గణపతిని సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవిని గౌరమ్మగా భావించి పసుపుతో గౌరమ్మని చేయండి. ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పాలతో చేసిన పరమాన్నాన్ని, అలానే బెల్లం పూర్ణాలు, పులిహోర, ఒక ఐదు రకాల పండ్లు మీ వీలును బట్టి సిద్ధం చేసుకోండి. అలానే అమ్మవారికి సమర్పించడానికి చీర, జాకెట్ ముక్క, తమలపాకులు, ఒక్కలు, ఖర్జూరాలు సిద్ధంగా ఉంచుకోండి. పూజ ప్రారంభించడానికి ముందు మనం గణపతిని పూజించాలి. ఇలా చేయడం వల్ల మన పూజలు ఎటువంటి విఘ్నాలు రాకుండా గణపతి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. గణపతి పూజ పూర్తయిన తర్వాత ఆ వరలక్ష్మీదేవిని పూజించండి.
లక్ష్మీదేవికి ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలతో అలంకరించండి. అలానే వెండి ప్రమిదలో కాని లేదా మట్టి ప్రమిదలో కాని ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు వేసి దీపాలని వెలిగించండి. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవి అష్టోత్తరాలు, శ్రీ సూక్తం, కనకధార స్తోత్రాన్ని పఠించండి. మీరు ముందుగా తయారు చేసినటువంటి గౌరమ్మని అక్షంతలతో అర్చిస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించండి. ఆ తర్వాత మీ మనస్సులోని కోరికను అమ్మవారికి చెప్పుకుని మీరు తయారు చేసినటువంటి నైవేద్యాలు నివేదించండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో చీర జాకెట్ ముక్క, దానిపైన తమలపాకులో ఒక డజన్ గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఖర్జూరం, ఒక్క అరటిపండ్లు ఉంచి అమ్మవారికి వాయనంగా ఇవ్వండి. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీరు ఆ కుంకుమను మీ మంగళ సూత్రానికి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆ వరలక్ష్మీదేవి తన ఆశీర్వాదాన్ని మీకు అందిస్తుంది. చివరిగా ఆ లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పూజ పూర్తి అయిన తర్వాత మీ భర్త చేత అక్షింతలు మీ తలపై వేయించుకుని మీ భర్త యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం మరలా లక్ష్మీదేవిని పూజించి మీకు వీలైనంతమంది ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనంగా తాంబూలం ఇచ్చి వాళ్ల ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా చివరి శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించండి.